గ్రామ స్వరాజ్యం సాధించే దిశగా గ్రామ పంచాయతీలు అడుగులు వేయాలని కురిచేడు మండల జడ్పీటీసీ నుసుం వెంకటనాగిరెడ్డి తెలిపారు. మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా కురిచేడు సచివాలయంలో స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా అడుగులు వేస్తూ గ్రామసభ నిర్వహించారు. మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం సచివాలయ పరిధిలోని సిబ్బంది తమ శాఖల నివేదికలు వివరించగా, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా చేపట్టవలసిన పనులు గుర్తించి నివేదికలు సిద్ధం చేశారు. కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి Chandubi, sarpanch Krishnaiah, NREGS plantation supervisor Shailesh, TA Balalingaiah, నాయకులు ఎం పెద్దిరెడ్డి, మర్రి సుబ్బారావు, కాళ్ళ వెంకటేశ్వర్లు, బాదం సుబ్బారెడ్డి, బి అంకయ్య, ఎలిశెట్టి శ్రీనివాసులు, చెన్నయ్య, వార్డు మెంబర్లు, సచివాలయ సిబ్బంది ఉన్నారు.
పరిమితికి ఇవాళ అంచనాలు ఇవాళ మొదలుపెట్టడం జరుగుతుంది. ఈ అంచనాల్లో రైతులు కుంటలు ఇస్తా ఉంటున్నారు, 5 ఎకరాల లోపు ఇస్తా ఉంటున్నారు. చాలా సంతోషం. ఆ 5 ఎకరాల లోపు అనే పదాన్ని తీసేసి ప్రతి రైతుకు కుంట అవసరమైన ప్రతి రైతుకు ఇస్తే ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. 5 ఎకరాల రైతే కాదు, 10 ఎకరాల రైతు కూడా ఆ మెట్ట పంట కుంటల ద్వారా ఉపయోగించవచ్చు. కాబట్టి దాన్ని కొంచెం పెంచి భూమిని ప్రతి ఒక్కరికి వాళ్ళు ఇస్తే అందరికీ ఉపయోగకరంగా ఉంటుందని కోరుకుంటున్నాం. అలాగే కూలీలు దింపడం వాటిని కూడా అయ్యే కాకుండా రైతు పొలాల్లో, రైతుకి పంట పొలాల్లో పనులు చేసుకునే దాంట్లో కూడా ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని కూడా విస్తరణ చేసినట్లయితే రైతుకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని వ్యవసాయ పరమైన కూడా పేద ప్రజలందరూ కూడా ఇంటికి ఇబ్బంది పడకుండా వారికి కూడా సంవత్సరంలో 100 రోజులు ఉంచే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని గత ప్రభుత్వాలు మొదలుపెట్టింది. కాకుండా కూడా గ్రామాల్లో మౌలిక వసతులను రూపొందించుకోవడంలో, ఇతర సౌకర్యాలని మెరుగుపరచుకోవడంలో ఈ యొక్క పథకం గ్రామాలు దేశవ్యాప్తంగా ఎంతో ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. ఈనాటి కూడా మనం వందల కోట్ల రూపాయలు ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం గ్రాంట్ తీసుకుంటున్నాం.